అని చెప్పి వెళ్ళాం. వెళ్తే ఇంకా బలానికి అని చెప్పి మందులు తెచ్చుకుందామని లక్ష్మీ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళంగానే నా హార్ట్ బీటు అరవై కొట్టుకోవాల్సింది నూట ఎనభైకి పోయింది. అంటే స్ట్రోక్ కన్నా బాగా విపరీతంగా ఉన్నంత రేంజ్లో పోయింది. అంటే ఏంది మామూలుగా హార్ట్ సంబంధించి డాక్టర్ చూసినా ఏమీ లేదు, విడిగా నాకు టెస్టులన్నీ చూసినా ఏమీ లేదు, ఏ టెస్ట్ చూసినా నార్మల్ అని వస్తుంది. కానీ అర్థం కావటల్లా మరి ఎందుకు వస్తుంది. కానీ ఇక ఏంది దేవా నాకు అసలు ఏం అర్థం కావటల్లా. ఎక్కడికి వెళ్ళినా నేను ప్రేయర్ చేసుకుంటా. నేను మారు మనసు పొంది మన ఏప్రిల్ ఇరవైకి ఐదు సంవత్సరాలు అయితే నేను ఎటు అడిగేస్తున్నా కానీ ప్రేయర్ చేసుకుని ఉంటా, ప్రేయర్లోనే నడుస్తా. అయితే ఏంది దేవా అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, అసలు నా పరిస్థితి ఏంది, ఎందుకు ఇలా ఉంటుంది, నేను మామూలుగా దేవుని మార్గంలో ఏమన్నా తొట్టిల్లేనా, లేకపోతే ఎందుకు నాకు ఇలా అవుతుందని అసలు అర్థం కాని గలిబిలిలో పడ్డా. గలిబిలిలో పడి ఇక నేను ప్రార్థన చేయించుకుంటా అలా ఉన్నా. ఇక నా అప్పుడు మా దైవజనుడి దగ్గర ప్రార్థన చేయించుకుంటా ఉన్నాను. ప్రార్థన చేయించుకుంటా ఉంటే ఇక జనవరి ఫస్ట్ కూడా అసలు నేను ఉంచలేకపోయా. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ చూసుకున్నాను. ఇక ఇరవై ఏడో తేదీ నుంచి హుషారు లేదు. జనవరి ఫస్ట్ కూడా నేను ప్రార్థనకి ఆరాధనకి వెళ్ళలేనంత స్థితిలో ఉన్నా. అయినా కానీ ఇక నా దేవుని కృప వల్ల దేవుని మందిరంలో గడిపా. గడిపి ఇక నా అలా ఉండి ఇక అప్పుటాంచి ఆదివారం వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నా, వెనుకడుగేస్తున్నా. ఇక అప్పుడు అన్నయ్యలు ప్రార్థన చేస్తున్నారు, ఇక అలా ఉంది, ఇక ఏం అర్థం కావట్లా. అన్నయ్యలు ప్రార్థన చేసిన తర్వాత దేవతా శక్తుల దాడి నీ మీద ఉపయోగిస్తున్నమ్మా, దేవతా శక్తుల దాడి నీ మీద ఉంది, నిన్ను దానివల్ల నిన్ను బలహీనపరుస్తున్నాయి అని మా పాస్టర్ గారు వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత నేను అక్కడ ప్రేయర్ చేయించుకుంటా ఉన్నా. మా బాబాయ్ వాళ్ళు చందలూరు, ఈ అక్క పేరు నాకైతే తెలియదు మరి, మా అక్క శంకరపురం అక్క అక్క ద్వారా మా బాబాయ్ వాళ్ళు ఇక నా మా బాబాయ్ వాళ్ళు ఇక్కడ చూపించారు. ఇప్పుడు మార్చి నెలలో మార్చి నెలలో మా పైగారి కాడికి నేను తీసుకెళ్తాను, అక్కడికి వెళ్దాం రా, ఏం లేదు అక్కడ కూడా ప్రార్థనే ప్రార్థన అన్నాడు. వాస్తవానికైతే నేను మా చర్చి వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాల. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఒక పూట కానీ క్రమకోడికైనా ఏదైనా కానీ నేను వదిలిపెట్టి ఏ ప్రార్థనకి వెళ్ళాల. వెళ్ళకపోతే నేను రానులే బాబాయ్, ఎందుకు తగ్గిపోతులే, దేవుడు నాకు కృప చూపిస్తాడు అంటే, కాదమ్మా వెళ్దాము ఒక్కసారి నా మాట విను, నా మాట అంటే కాదని మొండికేసా. ఇంకా ఇంకా బలహీన పడుతున్నా. ఇక నా అన్నం తినబోయే టయానికి తేపులు పెద్ద పెద్దగా రావటం, నోరంతా పొక్కటం విపరీతంగా ఉంటుంది. ఇక నా ఏం అర్థం కావటల్లా. ఇక నా మార్చి కానీ చెబుతుంటే నేను రాను రాను అని అంటానే ఉన్నా. ఇక మొన్న జూన్ నెలలో ఏం చేశారు, మా మామయ్య కొడుకుది పెళ్ళి, పప్పు అన్నాలు తినాలి. ఇక ఆ రోజు శుక్రవారం నుంచి నాకు పొట్టలో నొప్పి మళ్ళీ స్టార్ట్, ఏదో ఒక బలహీనత. అంటే గ్యాస్ ట్రబుల్ హాస్పిటల్కి వెళ్ళి బలుపు పరీక్ష చేయించుకున్నాను, తేపులు కానీ ఏ బలుపు పరీక్ష ఏ టెస్ట్ చేయించుకున్నా ఏమీ లేదు, అన్నీ నార్మల్. కానీ నువ్వు ఇంత బక్కగా ఉన్నావు, బలుపు పరీక్ష ఇవన్నీ ఎలా ముందుకెళ్ళావు ఏందమ్మా అని మా పాస్టర్ గారు వాళ్ళు అడిగారు, మా ఇళ్ళ పక్క వాళ్ళు అడిగారు.
కానీ నాకు దేవుడిచ్చిన ధైర్యం, కానీ నాలో ఉంది ఏం రోగమో నాకు తెలియాలి కదా అని నేనే ధైర్యంగా వెళ్ళేదాన్ని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏం లేదని వస్తుంది. ఏంది ప్రభువా అసలు నాలో ఉన్న బాధ ఏంది, ఎందుకు నాకు ఈ శ్రమ, నాకు అసలు అర్థం కావట్లేదాన్ని. కన్నీరు విడిచేదాన్ని, ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే మూడు గంటల ప్రార్థన మటుకు నేను ఖచ్చితంగా చేసుకునేదాన్ని, మూడు నుండి నాలుగు దాకా. అయితే ఇక ప్రార్థనలో దేవుణ్ణి అడుగుతూ ఉండేదాన్ని. కానీ నాకు ఆ ప్రార్థనలో చేసుకుంటున్నా కానీ ఏదో శబ్దాలుగా, ఏదో పాము వచ్చినట్టు నా చుట్టూ ఉన్నట్టుగా అలా అనిపిస్తూ ఉండేది. అప్పటికి నేను మా పాస్టర్ గారికి చెప్పి అప్పుడు ప్రార్థన చేయించుకుంటా ఉండేదాన్ని. ఇక పోయిన నెలలో బాబాయ్ కాదమ్మా నువ్వు ఇక్కడికి రావాల్సిందే, రా రా అంటే సర్లే సరే పాండి అయితే పొద్దుగూకులు నా బలవంతం మీద నేను ఉంటాను ఎందుకైతే సరే వస్తాలే అన్న అని అంటే ఇంక అప్పటికప్పుడు ఎందుకో మరి దేవుడు కృప కాకపోతే అయ్యగారు అయితే ఖాళీగా ఉండేవాడు కాదంట. కానీ శనివారం నైట్ ఫోన్ చేస్తే సరే నేను వస్తానని అన్నాడు. వస్తానని మళ్ళీ ఆ అమ్మాయిని కనుక్కోండి, ఆ అమ్మాయి ముందలేమో వద్దంది, నేను వస్తానన్నా కానీ వద్దందని అయ్యగారు డౌట్గానే అన్నారు. నేను అప్పుడు కూడా సరేలే బాబాయ్ మీ ఇష్టం, సరే ఏదైతే అది అయిందిలే కానీ అయితే అని అన్నా. అన్న తర్వాత ఇక నా బాబాయ్ వాళ్ళు పిలిపించారు. పిలిపించిన తర్వాత ఇంటికి వచ్చి చూశారు, ఇల్లు ఏమన్నా తేడాగా ఉందంటే కొత్తగా కట్టుకున్నాం, ఇల్లు ఏమన్నా తేడాగా ఉందా అని చూపించారు. ఇల్లు ఏం తేడా లేదమ్మా, ఒక్కరో మార్పు కాని వస్తుందని అన్నాడు. ఆ ఒక్కరో మార్పు మేము పైన స్లాబ్కి మా మామయ్యలు, మా ఆయన మా మామయ్య పెద్ద ఆయన, మా చిన్న మామయ్యలు ఇద్దరు స్లాబ్కి ఏదో రాయి ఏదో అడ్డం ఉందిలే అనుకుంటా ఉన్నాం, అదే తేడా అనుకున్నాం. ఇంక ఇల్లేం లేదన్నాడు. ప్రార్థన చేసి అక్కడ ఆయిల్ పోసిన రోజే అన్నాడు, నీకు దేవ నీకు దుష్ట ప్రభావం ఉందమ్మా, నీకు దేవతా శక్తులంతా అదొక గలిబిల్లో పడి ఉన్నావు, నీ ఇదిగా ఉన్నావు అని చెప్పి అక్కడే ఇంటికాడ ఆయిల్ పోసారు. ఆయిల్ పోసిన రోజు కూడా మా అమ్మ ఏకుందా నా కాడికి రావటానికి కూడా కుక్కలు కూడా ఎదిరించినాయి, మమ్మల్ని రానివ్వలే నా దగ్గరికి, మమ్మల్ని కూడా ఆతంకపరిచినాయి వెనక్కి వెళ్ళిపో అన్నట్టుగా. కానీ ఇక నా దేవుని కృప వల్ల మా అమ్మ డేర్ చేసి వచ్చేసింది. ఆ వారంలోనే శుక్రవారం నేను రెండో వారం ఇక్కడికి రాకుండా ఉండటానికే మరి ఏదో మొత్తాన్ని దేవు ఏదో మరి సాతాను గలిబిలి శుక్రవారం నేను మా అల్లుడు బ్యాంక్ కాడికి వెళ్ళి వస్తా ఉన్నాగానే కుక్క ఆంతన ఎగ్గిరి దూకినట్టు మేమిద్దరం వస్తా ఉన్నాం. కుక్క ఆంతన ఎగ్గిరి దూకింది మా మీదకి, ఎగ్గినట్టు దూకింది, ఇద్దరం పడ్డాం. దేవుడి దయవల్ల అప్పుడు దెబ్బలేం తగల్లా, ఏం లేదులే అనుకున్నాం. అయ్యగారు నాకు కొన్ని ఇంజక్షన్లు ఇస్తే ఆ ఇంజక్షన్ చేయించుకుందామని మేము నాగులుప్పలపాడు నుండి ఉప్పుగుండూరు వెళ్తాం, అలవాటు ఉప్పుగుండూరు ఉప్పుగుండూరు వెళ్తా ఉన్నాం. వెళ్తా ఉంటే ముందు వెనక, ముందులో మా ఆయన ఉన్నాడు, వెనకాల మా అల్లుడు కూర్చున్నాడు, మధ్యలో నేనున్నా. కానీ బండి ఎలా స్లిప్ అయిందో తెలియదు, ఎలా పడ్డామో తెలియదు, కానీ వాళ్ళిద్దరికి ఏం కాల, నాకు మోకాలు దెబ్బ తగిలింది. మాకు అర్థం కాల. ఇక్కడ ఏంది అయ్యగారు ఇలా జరిగింది ఏందని నేను ఆదివారం వచ్చి చెప్పా. మిమ్మల్ని పడేసింది దుష్ట శక్తులేను, మిమ్మల్ని చేసింది ఇలాగే నేను అయ్యగారు చెప్పాను.
చేస్తే అమ్మా నీ దుష్ట శక్తులన్నీ నేను తీసేసాను, నీకు ఇంకేం ఇది ఉండదు, నీవు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు క్షేమంగా ఉంటావు, నీకు అదేం ఉండదు. నీ అప్పుడు అయ్యగారు అంటానే ఉన్నాడు, నీ తపన తీరిందా, నా పాస్టరు నా పాస్టర్ అన్నావు, నా ప్రార్థన నా ప్రార్థన అన్నావు. అమ్మ ఒకరి కాడు ఉండేవారు ఒకరి కాడు ఉండదు, నా కాడ ఏడు వారం ఆయిల్ పోయించుకున్నాను, నీ కాడికి నువ్వు వెళ్ళు అని అన్నాడు. సర్లే అయ్యగారు అని ఇక నా అంటే రెండు వారాలు బాధ అనిపించింది. తర్వాత దేవుడు నాకు ఇక్కడ స్వస్థత ఇచ్చాడేమో, దేవుడు నన్ను ఇక్కడ స్వస్థపరచాలని ఉన్నాడేమో, ఎందుకు నేను బాధపడాలా, ఎందుకు నేను దిగులు పడాలా అని ప్రార్థన చేసుకున్నాను. ధైర్యం చేసి వచ్చాను. దేవుని కృప వల్ల నాకు స్వస్థత కలిగింది. కానీ ఒకరు నీరసం మంకు అనిపిస్తుంది. మూడు గంటల ప్రార్థనలో గంట చేసుకోలేకపోతున్నా, ఒకరు మంకుగా నీరసం అలా అనిపిస్తుంది. నా గురించి మీరందరూ ప్రార్థన చేయండి, ఇంకా హుషారుగా ఉండాలని ప్రార్థన చేయండి. మీ అందరికీ నా
మంచిది. మనం చివరి ప్రార్థన చేసుకోబోతున్నాం.